నిన్నటి నుంచి rave party అంటే బెంగళూరులో జరిగిన rave party బయటకు వచ్చినప్పటి నుంచి అందులో సెలబ్రిటీలు ఉన్నారా లేదా అనేది పక్కన పెడితే అసలు rave party అంటే ఏంటి? దానికి నిజంగా 50 లక్షలు పెట్టి దాని ఎంట్రీ ఫీ అంటున్నారు, అయితే పెట్టి వెళ్తున్నారా అని చెప్పేసి చాలా మంది క్యూరియస్గా ఉన్నారు. అసలు ఏంటి సార్ rave party అంటే?
యా, ఒకటి డబ్బులు పెట్టి వెళ్తున్నారంటే వెళ్ళే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే డబ్బులు కోట్లు ఉన్నప్పుడు ఇలాంటి దానికి 50 లక్షలు పెట్టరని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే నేను 97లో బెంగళూరులో 3 years ఉన్నాను, 97 2000. అప్పుడే నైట్లో ఇవి ఉండేవి, పబ్స్, డ్యాన్సింగ్ పబ్స్ అనేవాళ్ళు. అప్పుడు అక్కడ నాకు తెలిసి చాలామంది నేను చూశాను, ఇలా కట్టలు కట్టలు డబ్బులు తీసుకొని అమ్మాయి డ్యాన్స్ చేస్తుంటే సినిమాలో లాగా ఇసిరేస్తుంటారు. అసలు వాళ్ళు ముఖ్యంగా ఈ మార్వారీ, పార్సీ, ఈ బిజినెస్ పీపుల్ ఉంటారు కదా, యంగ్ గైస్, వాళ్ళు విపరీతంగా వేస్తుంటారు. అప్పుడే చూశాను నేను. కాబట్టి అంటే నాకు తెలిసి సౌత్ ఇండియాలో ఈ కల్చర్ ఫస్ట్ బెంగళూరులో స్టార్ట్ అయింది. ఆ తర్వాత 2000 ఆ ప్రాంతం తర్వాత మనకి హైదరాబాద్కి ఇది ఎంటర్ అయింది అనమాట. సో ముంబైలో ఎప్పటి నుంచో ఉంది, బట్ సౌత్ ఇండియాలో బిగినింగ్ బెంగళూరులో స్టార్ట్ అయింది. అయితే అంటే ఇటువంటిది ఈ పేరు లేకపోయినా, rave అనే పేరు లేకపోయినా ఇలాంటి పార్టీలు ఉన్నాయి. ముఖ్యంగా పబ్బుల్లో ఇలాంటివి అప్పుడు ఎక్కువ జరిగేది. అప్పుడు పబ్బుల్లో ఏంటంటే అక్కడ మాఫియా, పబ్బులంతా ఎక్కువగా బెంగళూరులో మాఫియా నడిపేవాళ్ళు. ముత్తప్పరై దగ్గర పబ్బులు ఎక్కువ ఉండేవి. సో మాఫియా, పోలీసులు, పొలిటీషియన్లు, ఇదొక నెక్సెస్ అనమాట. సో దీంతో అప్పుడు ఎక్కువగా ఈ అమ్మాయిలంతా కూడా నార్త్ ఇండియన్స్, నార్త్ ఈస్ట్ నుంచి తెప్పించుకునేవాళ్ళు. అక్కడ అంటే వాళ్ళ స్కిన్ కలర్ అవన్నీ బాగుంటుంది, ప్లస్ వాళ్ళు పావర్టీ ఉన్నవాళ్ళు అక్కడ నుంచి వచ్చేవాళ్ళు అనమాట. సో అలాగా నడిచేవి అప్పుడే. సో ఈ rave కల్చర్ అనేది ఇటీవలి ట్రెండ్ అని చెప్పచ్చు ఇండియాకి. యాక్చువల్గా అయితే ఇంగ్లాండ్లో 1950sలో స్టార్ట్ అయింది. rave అంటే అర్థం డ్యాన్స్, మ్యూజికల్ డ్యాన్స్ party అని అర్థం బేసిక్గా. సో ఇది ఫస్ట్లో ఇంగ్లాండ్లో 1950s నుంచి కూడా ఉంది. అయితే బిగినింగ్ ఎలా ఉండేదంటే నైట్ అంతా కూడా నాన్ స్టాప్ మ్యూజిక్, డ్యాన్సెస్ అలాంటివి ఉండేవి. దాని తర్వాత మెల్లగా ఏమైందంటే ఇది విస్తరించింది. అప్పుడే ఇంగ్లాండ్లో కూడా మామూలుగానే ఇంగ్లాండ్ కొంత కన్జర్వేటివ్ కల్చరు, వాళ్ళకి విక్టోరియన్ మొరాలిటీ ఎక్కువ ఉంటుంది. మనకు కూడా వాళ్ళే ఈ విక్టోరియన్ మొరాలిటీని అంటించిపోయారనమాట బ్రిటిష్ వాళ్ళు. మన దేవాలయాల మీద భూత బొమ్మలు చూసి వాళ్ళు షాక్ అయ్యారు. ఆ దేవాలయాలను చాలాసార్లు కొన్ని దేవాలయాలను కంప్లీట్ కవర్ కూడా చేశారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి అలాంటి కల్చర్ లేదు. మనకి ఎప్పటి నుంచో ఉంది. మన కామసూత్ర ఇట్లాంటివి ఎప్పుడు 2000 సంవత్సరాలకు ముందే కామసూత్ర ఉంది మనకి పుస్తకం. సో ఇలాగా లండన్లో స్టార్ట్ అయిన rave party అనేది మెల్లగా విస్తరించింది. ఇటు నార్త్ అమెరికాకి, సౌత్ అమెరికాకి విస్తరించింది, కెనడా లాంటి దేశాలకు వచ్చింది. అక్కడ నుంచి గ్లోబలైజేషన్ తర్వాత మన కల్చర్ కూడా ఓపెన్ అప్ అయింది.
వెస్ట్రన్కి మనకి పెద్ద తేడా లేకుండా అయిపోయింది. ఫ్లోయింగ్ ఆఫ్ కల్చర్స్ అనేవి ఇదైంది. తర్వాత ఇంటర్నెట్, స్మార్ట్ ఫోన్లు ఇవన్నీ వచ్చాక ఏమైందంటే ఒక సర్వీస్ సెక్టర్ కూడా అదే టైంలో డెవలప్ అయింది. సాఫ్ట్వేర్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, డెవలప్ అయింది. మన వాళ్ళు విపరీతంగా అమెరికాకు పోవడం, యూరప్కు పోవడం, సో ఈజీగా కల్చరల్ ఇది ప్రవహించింది. గవర్నమెంట్స్ కూడా ఏం చేశాయంటే మొత్తం ఓపెన్ అప్ చేశాయి, అంతకుముందు ఉన్న ట్రెండ్స్ని ఓపెన్ అప్ చేశాయి. సో ఈ మధ్య సుప్రీంకోర్టులో తీర్మానాలు వింటుంటే మనం పెళ్ళైన ఒక భార్యాభర్త పెళ్ళైన తర్వాత కూడా వాళ్ళకి ఇష్టం ఉంటే ఎవరిదైనా లైంగికంగా కలవచ్చు, కాన్సల్టింగ్ అడల్ట్స్ అంటారు అనమాట. ఇంతకుముందు అయితే దాన్ని నేరంగా చూసేవాళ్ళు. పెళ్ళైనాక ఆ భార్య వేరే వాళ్ళతో అఫేర్ ఉంటే అది నేరంగా ఉండేది. ఇవాళ అది లేదు. సో ఇలాంటివి మెల్లమెల్లగా వస్తున్నాయి. బీజేపీ ఇండియన్ కల్చరు అది ఇది అని చెప్తుంది, కానీ ఆచరణలో తీసుకున్నప్పుడు దేన్ని సీరియస్గా ఏం లేదు. ఇప్పటికీ స్మార్ట్ ఫోన్ ఓపెన్ చేయగానే మనకు హండ్రెడ్స్ ఆఫ్ పోర్న్ సైట్స్ అందుబాటులో ఉంటాయి. తర్వాత డేటింగ్ యాప్స్ విపరీతంగా వచ్చేసాయి. సో ఇవాళ డబ్బు ఉండాలి కానీ ఏదైనా చేయగలిగిన పరిస్థితి వచ్చేసింది. సో ఈ కాంటెక్స్ట్లో rave party అనే కల్చర్ ఇండియాలోకి ఎంటర్ అయింది. యాక్చువల్గా original rave music and dance ఏదైతే ఉందో అది పక్కకి వెళ్ళి మెల్లగా దాంట్లోకి డ్రగ్స్ అండ్ సెక్స్ ఈ రెండు ఎలిమెంట్స్ ఇంట్రడ్యూస్ అయినాయి. సో జనరల్గా ఇప్పుడు ఒకటి వైరల్ అవుతుంది నెట్లో, అదేంటంటే rave party వెళ్ళిన ఒక అతను అక్కడ ఎలాగా ఉంటుందో అనేది అతను డీటెయిల్గా చెప్పాడు. అది నిజమా కాదా అనేది పక్కన పెడితే ముందు అతను ఏం చెప్పాడంటే, సో ఈ rave పార్టీలు అనేవి ముందే ఫిక్స్డ్గా ఉంటుంది, ఎంతమంది రావాలి అంటే రేషియో కూడా. ఫర్ ఎగ్జాంపుల్ 100 మెంబర్స్ వెళ్తే 25% గర్ల్స్ ఉంటారు, 75% బాయ్స్ ఉంటారు. తర్వాత వీళ్ళకి డ్రెస్ కోడ్ కూడా ఉంటుంది, ఎలాంటి డ్రెస్ వేసుకోవాలి ఆ కోడ్ ఉంటుంది. అట్లాగే ఫోన్లు కానీ కెమెరాలు కానీ స్ట్రిక్ట్లీ not allowed, ఎక్కడ ఫోటోలు తీయడానికి కానీ వీడియోలు తీయడానికి లేదు. అందుకని వీటి మీద రైడ్ చేసిన వాళ్ళకి ఏ ఫుటేజ్ కూడా ఉండదు, సీసీటీవీలు కూడా కంప్లీట్ క్లోజ్డ్ ఉంటుంది. దాని తర్వాత వీళ్ళకి ఫస్ట్ వోడ్కా సర్వే చేస్తారు. దాని తర్వాత మెల్లగా డ్రగ్స్ అవి స్టార్ట్ అవుతుంది. దాని తర్వాత ఏ అబ్బాయి ఏ అమ్మాయినైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏ అమ్మాయి కూడా నో చెప్పడానికి లేదు అక్కడ. ఇవన్నీ ముందుగానే కండిషన్స్. సో ఇంకా దాంతో ఎవరు ఎలాగన్నా ఉండొచ్చు, ఒక అమ్మాయి ముగ్గురు అబ్బాయిలతో ఉండొచ్చు, ఒక అబ్బాయి ముగ్గురు అమ్మాయిలతో ఉండొచ్చు, గ్రూప్స్ కావచ్చు, థెరపీస్ కావచ్చు, రకరకాలుగా ఉంటాయి. దాని తర్వాత రిస్ట్రిక్షన్స్ లేకుండా అన్రిస్ట్రిక్టెడ్గా కూడా జరుగుతుంది. బిగినింగ్లో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, ఈ జంట ఇట్లా సెలెక్ట్ చేసుకోవాలని, దాని తర్వాత రిస్ట్రిక్షన్స్ ఉండవు. సో ఇలాగా దాని ప్రొమిస్కిస్ సెక్స్ సెంటర్ వీటిని అంటే ఏ రకంగా ఉండొచ్చు. కపుల్ స్వాపింగ్ అంటారు, కపుల్ స్వాపింగ్ ఉండొచ్చు, ఇష్టం వచ్చినట్టుగా ఉంటుంది అనేది అతను రాశాడు. డ్రగ్స్ కూడా ఉంటుంది ఇక్కడ. సో డ్రగ్స్, సెక్స్ ఈ రెండు మన ఇష్టం వచ్చినట్టుగా ఉంటుంది కాబట్టి ఫీజు కూడా దానికి తగినట్టే ఉంటుంది. ఎందుకంటే నీకు ఇంత అవైలబుల్ డ్రగ్స్ కానీ అమ్మాయిలు కానీ అబ్బాయిలకి దొరకరు. అమ్మాయిలకి మేబీ పే చేయొచ్చు. కొంతమంది అమ్మాయిలు కూడా ఇలాంటిది కోరుకునే వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళు డబ్బు ఉంటుంది, వాళ్ళకి ఇలాంటి లైఫ్ ఒకసారి చూసేసి వెళ్దాం అనుకునే వాళ్ళు ఉండొచ్చు, వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఒక్కొక్కసారి అమ్మాయిల్ని కూడా వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు, ఎవరు ఆర్గనైజ్ చేసేవాళ్ళే. సో ఇవన్నీ కూడా ఒక మెనూ తయారవుతుంది దీని చుట్టూ, ఏమేమి జరుగుతుంది అంటే టైంని బ్రేకప్ చేసి టైం టేబుల్ లాగా, అంటే జనరల్గా ఇవి సన్సెట్ నుంచి సన్ రైజ్ వరకు జరుగుతుంది. టైంని బ్రేకప్ చేస్తారు, ఈ టైం నుంచి ఈ టైం, 6 గంటల నుంచి 7 గంటల వరకు ఏముంటుంది, 7 నుంచి ఏముంటుంది, ఇలాగ బ్రేకప్ చేసి మొత్తం అందరికీ అలవాటు చేస్తారు దీన్ని. సో ఒకసారి ఇల్లు వచ్చిన వాళ్ళకి ఇంకా అలవాటు అయిపోతుంది ఇది. సో మళ్ళీ ఎక్కడ జరుగుతున్నా ఈ వీళ్ళే ఈ దీంట్లో పాల్గొన్న వాళ్ళకి ఒక మెయింటైన్ చేస్తారు, సీక్రెట్గా ఒక డైరెక్టరీ మెయింటైన్ చేస్తారు. ఆ డైరెక్టరీ నుంచి వాళ్ళు వెళ్ళి ఫ్రెండ్స్కి చెప్పడం, వాళ్ళు ఎగ్జైట్ అయ్యారు భలే ఉందే నేను కూడా వస్తానంటే వాళ్ళని పట్టుకురావడం. సో ఇలాగే ఇది ఒక sub culture, under ground culture లాగా డెవలప్ అయింది. ఇది అండర్ గ్రౌండ్ కల్చర్స్ అనేవి ప్రతి సమాజంలో ఉంటాయి. ఇంతకుముందు ఏవో పేర్లతో ఉండేవి, ఇప్పుడు ఇది rave party పేర్లతో వచ్చింది. అయితే ఇండియాలో rave పార్టీని బ్యాన్ చేశారు. దీనికి కారణం ఏంటంటే మామూలుగా అయితే ఒక 10 మందో 20 మందో వెళ్ళి చిన్న మ్యూజిక్ పెట్టుకొని సరదాగా డ్యాన్సులు చేసుకుంటూ మందు తాగుతూ ఫుడ్ తీసుకోవడం నేరం కాదు. అది private party. ప్రైవేట్ పార్టీలు ఎప్పుడూ జరుగుతుంటాయి, అది నేరం కాదు. అయితే ఎప్పుడూ నేరం అంటే డ్రగ్స్ ఇన్వాల్వ్ అయితే నేరం. అట్లాగే ఇది ఒక రకమైన ప్రాస్టిట్యూషన్ లాంటిది అనేది కూడా ఉంటుంది, ఇది కూడా నేరం. అట్లాగే లౌడ్ మ్యూజిక్ పెట్టుకుంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఒక భయభ్రాంతం చేసి ఇక్కడ ఏమో జరిగిపోతుందని ఇది జరగచ్చు. సో అది కూడా నేరం. సో అందువల్ల అనేక అంశాల వల్ల rave party అనేది ఇల్లీగల్. అందుకని వీళ్ళు ఏం చేస్తారంటే ఒక రిమోట్ ఏరియాలో తీసుకుంటారు. సో వాళ్ళు ఒక ఎకో సిస్టమ్ని అలవాటు చేసుకుంటారు. తర్వాత అకౌస్టిక్స్ అంటే సౌండ్ బయటికి రాకుండా కూడా చూసుకుంటారు. సో చూసుకొని వీళ్ళు ఇవన్నీ సెట్ చేసుకొని అక్కడ ఏమేమి కావాలో అవన్నీ, అంటే స్విమ్మింగ్ పూల్స్, వాళ్ళు షవర్ చేయడం నీట్గా గుంపుగా, ఇలా అంటే ఫాంటసీస్ ఉంటాయి. ప్రతి మనిషికి కూడా సెక్సువల్ ఫాంటసీస్ ఉంటాయి. అవన్నీ తీర్చుకునేదానికి మామూలు సమాజం అంగీకరించదు. సో ఈ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు, నీకు ఎటువంటి ఫాంటసీ ఉన్నా ఇక్కడ ఫుల్ఫిల్ your fantasy here, దాన్ని ప్రొవైడ్ చేస్తారు. ఇది మామూలుగా అయితే బయట దొరకదు. ఇది అంటే దీనికి ఒప్పుకునే వాళ్ళు బయట దొరకపోవచ్చు, ఉన్నా కూడా నీకు ఫెసిలిటేట్ కాకపోవచ్చు. దీనంతా ఇక్కడ ఫెసిలిటేట్ చేస్తారు కాబట్టి ఇవి జరుగుతున్నాయి. సో ఇది అల్ట్రా రిచ్, ఇప్పుడు డబ్బులు విపరీతంగా పెరిగిపోయినాక వాళ్ళకి కోటి రూపాయలు ఖర్చు పెట్టడం అనేది చాలామందికి చాలా మామూలు విషయం కావచ్చు, వందల కోట్లు ఉన్న వాళ్ళకి. సో వాళ్ళు they spend their money on their fantasies. So ఇది ఉంది. నేను ఎప్పుడు పోలేదు కాబట్టి నాకు ప్రత్యక్ష అనుభవం లేదు, కానీ ఇదైతే ఎక్కువ మంది చెప్తున్నారు. అయినా నేషనల్ వైడ్ నేను అనేక రిపోర్ట్లు చూశాను. సో ఎక్కువ దీంట్లో ఈ ప్రొమిస్కిటీ ఇది ఉంది. లేకపోతే వీళ్ళు 50 లక్షలు ఇచ్చి దానికి మామూలుగా మందు పార్టీకి ఎందుకు వెళ్తారు? మందు party ఎక్కడైనా చేసుకోవచ్చు కదా. సో ఇంత డబ్బులు ఇచ్చిపోతున్నారు. మొన్న ఆయన Dayanand, commissioner of police Bengaluru, ఆయనే అనౌన్స్ చేశారుగా 50 లక్షల వరకు, 40 నుంచి 50 లక్షల వరకు ఎంట్రీ ఫీజు ఉందని. సో అక్కడ కూడా వాళ్ళకి ఏమీ ఫుటేజ్ దొరకలేదు. ఏం చేశారు వీళ్ళు, డ్రగ్స్ తీసుకున్నారా లేదని తెలియదు, చూసేదానికి కూడా దొరకలేదు. Only blood and hair samples తీసుకున్నారు. అవి దొరుకుంటే వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించేశారు. అంతమంది 101 మంది ఉన్నారని చెప్తున్నారు, 101 మందిని పంపించారు. ఇంకొకటి కూడా ఏమంటే ఇక్కడ సర్వెంట్స్ కానీ సర్వ్ చేసేవాళ్ళు కానీ ఎవరు ఉండరు, వీళ్ళే ఉంటారు. అంటే ఒక సీక్రెట్ని మెయింటైన్ చేస్తారు అన్నమాట. అది కూడా కరెక్టే అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న దొరికిన 101లో ఎక్కడా కూడా పని వాళ్ళు సర్వెంట్స్ ఉన్నట్టు పోలీసులు చెప్పట్లేదు, అందరూ వీళ్ళే ఉంటారు. అంటే ఈ సీక్రెట్ని బయటికి పంపించకుండా ఉండడానికి కూడా జాగ్రత్తలు తీసుకున్నట్టు అర్థమవుతుంది. మరి దీన్ని ఎట్లా అరికడతారనేది కష్టమే. మనకి హైదరాబాద్లో కూడా జరుగుతున్నాయి. అయితే హైదరాబాద్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కొంత స్ట్రిక్ట్ చేశారు. ఇదేంటంటే ప్రివెంటివ్ స్టెప్స్ తీసుకోవాలి.